సాహితీ ప్రియులకు నమస్సుమాంజులతో చలంగారి మ్యూజింగ్స్కి స్వాగతం. చలంగారు ఎన్నో రకాల ఉద్యోగాలు చేసేవారు. ఉపాధ్యాయులుగా పనిచేశారు, స్కూల్లో ఇన్స్పెక్టర్గా పనిచేశారు, పరీక్షలకి ఇన్విజిలేటర్గా వెళ్ళేవారు, పరీక్ష పేపర్లు దిద్దేవారు. అయితే చలంగారికి మొదటి నుంచి ఈ నిర్బంధ విద్యా విధానం మీద, ఈ పరీక్షల పద్ధతుల మీద వాటికి ఆయన వ్యతిరేకం. ఈ పనులు ఆయనకు అస్సలు ఇష్టం ఉండేవి కాదు. అయితే పనిని మాత్రం చాలా నిబద్ధతతో చేస్తూ ఉండేవారు. అలా ఒక పరీక్షలకి ఇన్విజిలేటర్గా వెళ్ళినప్పుడు ఆయన ఆలోచనలోంచి వచ్చిన మ్యూజింగ్స్లో భాగమే ఇప్పుడు నేను చెప్పేది. ఎర్రని పువ్వు దాని పేరు. కుర్రాళ్ళు పరీక్షలు రాస్తూ ఉంటే కావలి కూర్చున్నాను. ఈ పరీక్షా కాగితాలకు మార్కులు వెయ్యడం ఎక్కువ బాధో, వాళ్ళు రాస్తూ ఉంటే కావలి కాయడం ఎక్కువ బాధో నిర్ణయించుకోలేకుండా ఉన్నాను. ఈ కావలి కాయడంలోనే అనుమానంలోని నైతిక నీచత్వం స్ఫురిస్తూ ఉంది. మీరు దొంగలు, మీకు నీతి లేదు, నేను చాలా నీతిమంతుడిని, మీ దొంగతనాలు పట్టి చీల్చేందుకు ఇక్కడ కూర్చున్నాను అంటున్నట్టుంటుంది. వాళ్ళు తలెత్తిన వంక చూసి మళ్ళీ తల వంచి రాస్తూ ఉంటే అక్కడ కూర్చోవడం సిగ్గేస్తుంది. వీళ్ళందరూ ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. ఏ పని లేనివాడిని, ఎవరితోనూ ఏ సంబంధము లేనివాడిని, పైగా విరోధిని నేనే. ఇలా సాగుతూ ఉంటుంది. అక్కడి నుంచి ఆయన ఆలోచనలు విద్యా విధానం మీద, పరీక్షా పద్ధతుల మీదకి వెళ్తాయి. ఆ తర్వాత ఆయన ఆయనకి స్నేహితులు గుర్తొస్తారు. కొంతమంది స్నేహితుల గురించి ఆలోచిస్తారు. అక్కడి నుంచి కిటికీలోంచి బయటకు చూస్తారు. చెట్లు, పువ్వులు, మొక్కలు, తోట కనిపిస్తుంది. ఆయన దృష్టిని అక్కడ గడ్డిలో పడి ఉన్న ఎర్రని పువ్వు ఆకర్షిస్తుంది. అట్లాగే ఆ పువ్వు కేసి చూసి కలలు కంటున్నాను. ఎండ మెరుస్తోంది ఎర్రని రేకుల మీద. భూమికి ఘాటు తగిలితే పైకి వచ్చిన రక్తపు చుక్కలా ఉంది పువ్వు. ఆ పువ్వును చూస్తే విశ్వనాథ సత్యనారాయణ గారు ఏమని వర్ణించి ఉంటారో. ఇట్లా ఆలోచిస్తూ ఉంటే గంట కొట్టారు. నా స్వేచ్ఛానందంలో పువ్వునే మరిచి, నా గతినే మరిచి బయటకు పరిగెత్తాను. మంచినీళ్ళు తాగాను. ఏం చెయ్యను? పంగనామాల పందికొక్కు హెడ్ మాస్టర్ మొహం చూడాలి పోయి ఆ పేపర్లు ఇచ్చేందుకు. కానీ ఏమిటా పోయిన ఆనందం? ఆ ఎర్రని పువ్వు. తోటలోకి పరిగెత్తాను. ఆ తొట్టి మధ్యలో గడ్డిలో మెరుస్తూ ఎవరో ఉండ చుట్టి పారేసిన ఎర్రని కాగితం కనపడ్డది.
అదే నన్ను రెండు గంటలు సంతోషపెట్టిన పుష్పం. ప్రాణం చివుక్కుమంది, సిగ్గేసింది. ఆ కళని నేను అట్లానే వదిలి ఉండకూడదు. కాగితమే కానీ నిజమైన పుష్పం ఇవ్వగల ఆనందాన్నంతా ఇచ్చింది కదా దూరాన్నించి, దాన్ని అట్లానే వదిలి ఉండకూడదు. జ్ఞానం సత్యం అని దేవుళ్ళు ఆడతారు. సౌందర్యాన్ని, ఆనందకరమైన భ్రమని చంపే జ్ఞానం ఏమి లాభం? నిజంగా అక్కడ పువ్వు ఉంటేనే, కాగితం ఉండ ఉంటేనే నాకు ఆనందం ఇచ్చేటప్పుడు ఏదైతేనే. అట్లా చూసుకుంటే నిజమైన పుష్పం విషయంలో కూడా ఆ ఎర్రతనము, ఆ మృదుత్వము నా మనసు కల్పించుకున్న గుణాలే. సౌందర్యాన్ని, ఆనందకరమైన భ్రమని చంపే జ్ఞానం వలన ఏమి లాభం అంటారు చలంగారు. అంటే చలం జ్ఞానం వద్దన్నాడు, భ్రమల్లో పడి బతకమన్నాడు అని కాదు దాని అర్థం. పువ్వు యొక్క రంగు, మృదుత్వము, కోమలత్వము ఇవన్నీ మనసు కల్పించుకున్న భావాలే అయినప్పుడు ఆ మనసుకి ఆనందాన్నిచ్చేది నిజమైన పువ్వు అయితేనే, పువ్వు అని భ్రమపడే కాగితం అయితేనే. అలాంటప్పుడు అది కేవలం కాగితం అనే జ్ఞానం కంటే పువ్వు అనే భ్రమిచ్చే ఆనందమే ఎక్కువ కదా అన్నది చలంగారి ఉద్దేశం. నా వరకు నాకు నాలో చలంగారిలో ఉన్నంత గొప్ప భావుకత, సౌందర్య ఆరాధన లేవేమో అనిపిస్తుంది. అందుకే నాకు భ్రమ ఇచ్చే ఆనందం కన్నా జ్ఞానమే ముఖ్యం అనిపిస్తుంది. తీపి అబద్ధం కంటే చేదు నిజాన్నే ఇష్టపడతాను నేను. మరి మీరు? మరొక అంశంలో మరొక మ్యూజింగ్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.